నేను ఈరోజు మీకు మిగిలిన అన్నంతో పునుగులు ఏ విధంగా చేయాలో చూపిస్తాను. కొద్దిగా రైస్, 3 పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు, జీలకర్ర, తగినంత ఉప్పు. మిక్సీ జార్లోకి అన్నం, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీకి పట్టుకున్న తర్వాత పేస్ట్ ఈ విధంగా వస్తే పునుగులు చాలా టేస్టీగా వస్తాయి. మిక్సీకి పట్టుకున్న పేస్టుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో కొన్ని ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే మా పిల్లలకు నచ్చదని నేను ఉల్లిపాయలు వేయట్లేను, స్కిప్ చేస్తున్నాను. ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఈ పేస్ట్లోకి కొంచెం మైదా పిండి కానీ, బియ్యం పిండి కానీ, గోధుమ పిండి కానీ కలుపుకొని వేసుకుంటే బాగుంటాయి. అవి నా దగ్గర లేవు కాబట్టి నేను కొంచెం ఇడ్లీ పిండి మిగిలితే ఇడ్లీ పిండి వేసుకుంటున్నాను. ఇడ్లీ పిండి మిక్సీ పట్టుకున్న మిశ్రమం రెండు బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోవాలి. కడాయి వేడెక్కగా పునుగులు వేసుకునే ముందు కొంచెం వంట సాల్ట్ వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల కొంచెం పునుగులు పొంగుతూ వస్తుంటాయి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా పునుగులు వేసుకోవాలి. బ్రౌన్ కలర్ రాగానే తిప్పేసుకోవాలి. ఈ విధంగా డార్క్ కలర్ రాగానే తీసుకోవాలి.
టేస్టీ టేస్టీ పునుగులు రెడీ. ఇందులోకి కొంచెం పల్లి చట్నీ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది.